జై శ్రీమన్నారాయణ.
ఆ ఎద్దులను చూసి కామధేనువు దుఃఖించింది. ఎందుకంటే ఈ లోకములో ఉన్నటువంటి గోవులన్నీ కూడా కామధేనువు సంతానమే కనుక అంతటి భారీ సంతానము కలిగి ఉన్నటువంటి కామధేనువు ఆ రెండు ఎద్దులు మూర్ఛపడిపోవటము చూసి కళ్ళ నిండా నీళ్లు నింపుకొని రురోద పుత్రశోకేన బాష్ప పర్యాకులేక్షణ అంటూ బాగా రోదించింది. ఆ సమయంలోనే దేవేంద్రుడు, వజ్రపాణి వజ్రాయుధము ధరించినటువంటి దేవేంద్రుడు ఆ కామధేనువు క్రిందగా ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రయాణం చేస్తూ ఉంటే ఆ కామధేనువు కన్నీళ్లు దేవేంద్రుడి శరీరం మీద పడ్డాయి. ఆ కన్నీరు కూడా సుగంధ పరిమళాలను వెదజల్లుతూ ఉంటే దేవేంద్రుడికి అర్థమైపోయింది, ఇది కామధేనువు కన్నీళ్ళే అని. ఒక్కసారి పైకి చూస్తే కామధేనువు ఏడుస్తోంది. వెంటనే కామధేనువు దగ్గరికి వెళ్ళి ఇంద్రుడు తాను కూడా బాధపడుతూ చేతులు జోడించి ఇంద్రః ప్రాంజలి ఉద్విగ్న, ఉద్విగ్నమైనటువంటి మాటలతో కామధేనువుని బుజ్జగిస్తూ అడుగుతూ ఉన్నాడు ఇంద్రుడు, ఓ కామధేనువా, అందరికీ మేలు చేసేటటువంటి నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైనా భయమా? ఏమైనా ఆపద ఏర్పడిందా నీకు అని అడగగానే కామధేను అంటుంది, ఓ ఇంద్రా, మీలో దేవతలలో ఎవరి వల్ల నాకేం భయం లేదయ్యా, కానీ చూసావా, నా ఇద్దరు కుమారులు భూమి మీద కృషించి కృషించి దీనంగా ఎండ వేడి తట్టుకోలేక నాగలి లాగలేక రైతు కొడుతూ ఉంటే ఆ దుస్థితిని తట్టుకోలేక మూర్ఛపడిపోతూ ఉంటే మూర్ఛపడిపోయినటువంటి ఆ నా ఇద్దరు కుమారుల ఆ రెండు ఎద్దులను చూసి ఏడుస్తున్నానయ్యా. ఆ బాధని నేను కూడా ఓర్చుకోలేకపోతున్నాను దేవేంద్ర. హో దేవేంద్ర, సంతానముతో సాటి వచ్చే ఇష్టమైనటువంటిది తల్లికి లోకములో ఇంకేముంటుందయ్యా? అట్లాంటి సంతానము బాధపడుతూ ఉంటే తల్లి మనసు తల్లడిల్లిపోదా?
అని కామధేనువు దేవేంద్రుడితో అంటూ ఉంది అని భరతుడు కైకమ్మకి చెబుతూ ఉన్నాడు. ఈ విషయాన్నంతటిని కూడా చెప్పి అంటూ ఉన్నాడు, ఓ కైకేయి, వేల కొలది సంతానము కలిగినటువంటి కామధేనువు అంతటి సంతానములో ఇద్దరు బిడ్డలు పడుతున్నటువంటి వేదన చూసి పరితపించిందే, అట్లాంటిది కిం పునర్యా వినారామం కౌసల్యా వర్తయిష్యతి. ఒకే ఒక్క సంతానము కలిగినటువంటి కౌసల్యాదేవి కొన్ని వేల సంవత్సరాలు ఎదిరి చూడగా ఎదిరి చూడగా పుట్టినటువంటి ఒక్కగానొక్క కొడుకును దూరము చేసుకొని ఏకపుత్రాచ సాధ్వీచ వివత్సేయం త్వయా కృత. ఇప్పుడు ఆ రాముడే దగ్గర లేకపోతే ఆ కౌసల్యాదేవి ఎట్లా జీవిస్తుంది? బిడ్డను దూరం చేశావు కౌసల్యాదేవికి. హో కైకేయి, నువ్వు చేసినటువంటి ఈ పాపకార్యానికి ఫలితంగా నువ్వు ఈ లోకములో, నువ్వు చచ్చిన తర్వాత పరలోకములో కూడా ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటావు అని భరతుడు కైకమ్మని దూషిస్తూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.